Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో విజయవాడ బాబాయ్ హోటల్లో ప్రిపేర్ చేసే తెల్లటి వెడల్పాటి స్పాంజీ ఇడ్లీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు నేను మినపప్పు నానబెట్టుకునేటప్పుడు ఎన్ని నీళ్ళను పోసుకొని నానబెట్టుకోవాలి, ఎన్ని గంటలు నానబెట్టుకుంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే గ్రైండ్ చేసిన పిండిని పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకున్నామా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇలా బోలెడన్ని టిప్స్ని చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇడ్లీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ కొలతలతోటి ఇలా స్పాంజ్ లాంటి వెడల్పాటి తెల్లటి ఇడ్లీని బాబాయ్ హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా ఇడ్లీ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. ఈ మినపగుళ్ళని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ మినపగుళ్ళు వేసుకున్న గిన్నెని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు వేసుకున్నారో అదే కప్పుతోటి పావు కప్పు అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకులను కూడా ఒకసారి కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ అటుకుల్ని మినపగుళ్ళలోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని నానబెట్టుకోవడం కోసం మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళని తీసుకున్నారో అదే కప్పుతోటి మూడు కప్పుల మీరు తాగే మంచినీళ్ళని పోసుకోండి. మూడు కప్పుల నీళ్ళని పోసుకొని ఈ మినపగుళ్ళని నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ నీళ్ళనే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందుకని తాగే మంచినీళ్ళనే పోసుకొని వీటిని నాలుగు గంటల సేపు నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఇడ్లీ రవ్వ ఎప్పుడైనా సరే సన్నగా ఉండేది తీసుకుంటే మీకు ఇడ్లీలు మెత్తగా వస్తాయి అన్నమాట. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, చూసుకొని సన్నగా ఉండేది తీసుకోండి. ఇలా రవ్వని వేసుకొని ఇందులో కూడా నీళ్ళని పోసుకొని ఈ రవ్వని చేత్తో ఇలా బాగా పిసుకుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ రవ్వని బాగా ఇలా పిసుకుతూ ఉన్నారంటే రవ్వలో ఉన్న మట్టి అంతా కూడా శుభ్రంగా వచ్చేస్తుంది. ఇలా పిసికిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు ఈ రవ్వను అలా వదిలేసేయండి. అలా వదిలేసారంటే మనకి రవ్వ నీళ్ళకి అడుక్కి చేరిపోయి పైన అంతా కూడా నీళ్లు తేలుతాయి అన్నమాట. సో ఇలా నీళ్లు తేలిన తర్వాత ఈ నీళ్ళని తీసేయండి. ఇదే విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా ఇడ్లీ రవ్వని కడగాలి. ఇలా కడిగితే ఇడ్లీలు బాగా తెల్లగా వస్తాయి అన్నమాట. సో రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ నీళ్ళని పోసుకొని ఇడ్లీలు ఇంకా తెల్లగా రావడం కోసం ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకొని ఈ రవ్వను కూడా నాలుగు గంటల సేపు నానబెట్టుకోండి. ఇలా ఉప్పును వేసుకొని ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవడం వల్ల ఇంకా ఏమైనా మట్టి అనేది ఉంటే ఇడ్లీ రవ్వలో నీళ్ళకి పైన తేలిపోతుంది అనమాట.
సో ఒక నాలుగు గంటల సేపు మినపప్పు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి చక్కగా నానిపోయాయి. అదేవిధంగా నాలుగు గంటల ముందు నానబెట్టిన ఇడ్లీ రవ్వ కూడా నీళ్లు పైకి తేలిపోయి రవ్వ కిందకి వెళ్ళిపోయి ఇలా చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వలో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ ఇడ్లీ రవ్వని చేత్తోనే బాగా ఇలా గట్టిగా పిండేసి నీళ్ళన్నీ కూడా ఇలా పిండేసేసి ఈ ఇడ్లీ రవ్వని మాత్రమే వేరొక గిన్నెలోకి తీసుకోండి. మీకు ఒకవేళ ఇలా ఇడ్లీ రవ్వని చేత్తో పిండడం కష్టం అనిపిస్తే ఒక కాటన్ క్లాత్ని ఒక గిన్నె మీద పెట్టి ఈ ఇడ్లీ రవ్వ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఆ గుడ్డని గట్టిగా ప్రెస్ చేశారంటే నీళ్ళన్నీ కూడా చక్కగా గిన్నెలోకి వచ్చేస్తాయి. ఈ రవ్వని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేత్తో పిండడం కష్టంగా ఉన్న వాళ్ళు అలా గుడ్డలో వేసుకొని కూడా నీళ్ళని పిండేసుకోవచ్చు. సో మొత్తానికి ఇడ్లీ రవ్వలో ఉన్న నీళ్ళన్నీ కూడా పిండేసి ఇడ్లీ రవ్వని ఇలా గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నాలుగు గంటల ముందు నానబెట్టుకున్న ఈ మినపగుళ్ళని గ్రైండ్ చేసుకోవాలి. దానికోసం ఈరోజు నేను వెట్ గ్రైండర్ని యూస్ చేస్తున్నాను. మీరు ఒకవేళ మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పుల రవ్వని మాత్రమే వేసుకోండి. నేను ఇక్కడ గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటాను కాబట్టి మనకి పిండి అనేది ఒదుగొస్తుంది, అందుకని ఒక కప్పుకి మూడు కప్పుల రవ్వను వేసుకున్నాను అనమాట. సో ఈ గ్రైండర్లోకి మీరు నానబెట్టుకున్న నీళ్ళతో సహా మొత్తం కూడా గ్రైండర్లోకి ఈ మినపగుళ్ళని వేసేసుకోండి. చెప్పాను కదా, ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్ళని వేసుకొని నానబెట్టుకోమని, ఆ నీళ్ళన్నీ కూడా వేసేసుకోండి. మీరు వేసుకున్న వెంటనే గ్రైండర్లో ఈ నీళ్ళు అనేది ఎక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తుంది మీకు, కానీ ఈ మినపిండి గ్రైండ్ అయ్యే కొద్దీ మీకు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి, అస్సలు ఎక్కువ తక్కువ ఏమీ అవ్వవు. ఈ పిండిని మాత్రం చాలా మెత్తగా వెన్న పూసలాగా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే మీకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. కనీసం ఈ గ్రైండర్లో ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు ఈ పిండిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటారో మీకు ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి చెక్ చేసుకోండి. మీరు మీరు ఇడ్లీ పిండిని పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకున్నారా లేదా ఎలా తెలుస్తుందంటే, ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని గ్రైండ్ చేసిన పిండిని ఇలా నీళ్ళపైన వేశారనుకోండి, ఇది బాల్ లాగా ఇలా పైకి తేలాలన్నమాట. అంటే పిండి అంత తేలికగా ఉండాలన్నమాట. అదే మీకు ఇది బాల్ లాగా పిండి తేలలేదు అంటే నీళ్ళపైన మీరు పిండిని ఇంకా గ్రైండ్ చేసుకోవాలని అర్థం. ఎంత తేలికగా ఉంటే పిండి మీకు అంత చక్కగా పిండి పొంగుతుంది, అలాగే ఇడ్లీ కూడా మెత్తగా వస్తాయి అన్నమాట. చూసారా, పిండి ఇలా పైకి తేలింది అంటేనే మనకి పిండి పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిందని అర్థం అనమాట. మినప్పిండిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఇడ్లీ రవ్వలో నీళ్ళన్నీ కూడా పిండేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ ఇడ్లీ రవ్వని ఇందులో వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు గ్రైండర్ని ఆన్ చేసుకొని అలా వదిలేసేయండి. మీరు కావాలంటే ఈ ఇడ్లీ రవ్వని చేత్తో కూడా కలుపుకోవచ్చు మినప్పిండిలో వేసుకొని. బట్ హోటల్స్లో ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తారు కాబట్టి వాళ్ళైతే పిండి మొత్తం చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా ఇడ్లీ రవ్వను వేసేసి జస్ట్ ఒక రౌండ్ తిప్పేస్తారనమాట.
అప్పుడు
వాళ్ళకి ఇడ్లీ రవ్వ మినపిండిలో చక్కగా కలిసిపోతుంది. ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఇలా ఒక నిమిషం పాటు గ్రైండర్ని ఆన్ చేసుకుంటే రవ్వ కూడా మినపిండిలో చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని పిండిని రాత్రంతా కూడా రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. కనీసం ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ పిండిని ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా చూసారా చక్కగా పొంగింది కదా.
పిండి
ఇలా పొంగితేనే మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మనకి పిండి చూడంగానే అర్థమైపోతుంది ఇడ్లీ ఎలా వస్తాయి అనేది. సో ఇలా పొంగిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి మీకు కావలసినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టారంటే చక్కగా ఈ పిండితో మీరు రెండు మూడు రోజుల పాటు ఇడ్లీ వేసుకోవచ్చు. అయితే ఉప్పు కలిపిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, మనకి పిండి అనేది తొందరగా పులిసిపోతుంది అనమాట. మీకు ఎప్పుడైతే ఇడ్లీ వేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని ఉప్పు కలుపుకొని అప్పుడు ఇడ్లీ వేసుకోవాలి. మిగిలిన పిండిని ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కావాల్సినంత పిండిని తీసుకున్నాను నేను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే ఇడ్లీ పిండి అనేది గట్టిగా ఉంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయి. అలాగే మరీ పలుచగా ఉంటే ఇడ్లీ అనేది కారిపోయినట్లుగా వస్తాయి అన్నమాట. అందుకని మీడియంగా ఇడ్లీ పిండిని రెడీ చేసుకోండి. కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఇడ్లీ పిండిని రెడీ చేసుకోవాలి. మరీ గట్టిగా అస్సలు ప్రిపేర్ చేసుకోవద్దు. సో పిండిని ఇలా రెడీ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీని ఉడికించుకోవడం కోసం ఇడ్లీ పాత్రలోకి ఒకటిన్నర గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని ఈ నీళ్ళని హై ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోండి. ఈ నీళ్లు మరిగేలోపు ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీని పెట్టేసుకుందాము. దానికోసం ఇక్కడ నేను శుభ్రంగా కడిగిన ఇడ్లీ ప్లేట్లను తీసుకున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్లకి నూనె రాసుకొని కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా తడి ఇడ్లీ ప్లేట్లలో అయినా సరే ఇడ్లీని పెట్టేసుకోవచ్చు. ఇడ్లీ పెట్టేటప్పుడు చూసారా, ఇలా గరిటతో పిండిని వేసుకొని జస్ట్ అలా కొంచెం ఒకసారి అలా ప్రెస్ చేశారంటే మనకి ఇడ్లీ అనేది పల్చగా వెడల్పుగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీని పెట్టుకోండి. ఈరోజు నేను ఇక్కడ ఐదు ప్లేట్లలో ఇడ్లీని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీ ప్లేట్లని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ మీకు తెలుసుంటే ఈ పార్ట్ని హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. తెలియని వాళ్ళ కోసం ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీ ప్లేట్లను ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇడ్లీ స్టాండ్లో ఫస్ట్ ఇడ్లీ ప్లేటు పెట్టిన తర్వాత ఫస్ట్ ఇడ్లీ ప్లేట్లో ఉన్న రంధ్రాలకు పైన రెండో ప్లేట్లో ఉన్న ఇడ్లీ వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు రెండో ప్లేట్లో ఇడ్లీ ఉంది కదా, మూడో ప్లేట్లో ఈ ఇడ్లీకి పైన రంధ్రాలు రావాలన్నమాట. అదే నాలుగో ప్లేట్ పెట్టుకునేటప్పుడు రంధ్రాల పైన ఇడ్లీ, ఐదో ప్లేట్ పెట్టుకునేటప్పుడు ఇడ్లీ పైన రంధ్రాలు, ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఆల్టర్నేట్గా ఒక ప్లేట్లో రంధ్రాలు ఉంటే ఇంకో ప్లేట్లో ఇడ్లీ ఉండాలి రంధ్రాలకు పైన, మూడో ప్లేట్లో మళ్ళీ రంధ్రాలు ఉండాలి. ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట ఇడ్లీ ప్లేట్ని. ఇలా సెట్ చేసుకుంటేనే స్టీమ్ అంతా కూడా ఈవెన్గా వచ్చి ఇడ్లీ అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట.
సో ఈ విధంగా ఇడ్లీ స్టాండ్ని సెట్ చేసుకొని మనం ఆల్రెడీ ఇందాకే స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని నీళ్ళని మరిగించుకుంటున్నాం కదా, ఈ ఇడ్లీ పాత్రలో ఈ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఈ ఇడ్లీని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. సో ఒక పది నిమిషాల తర్వాత మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని చెక్ చేసుకోండి. మీ చేతికి పిండి ఏమీ అతుక్కోవట్లేదు అంటే ఇడ్లీ చక్కగా ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని తీసుకొచ్చి పక్కన పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇడ్లీ పాత్రలో నుంచి ఇడ్లీ స్టాండ్ తీసేసిన వెంటనే ఇడ్లీ తీసేసారంటే ముద్దలాగా వచ్చేస్తాయి అనమాట. అందుకని ఒక రెండు నిమిషాలు ఇడ్లీ సెట్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని గరిటెని ఇలా కొంచెం తడి చేసుకొని అప్పుడు ఇడ్లీ ప్లేట్లో నుంచి ఇడ్లీని తీసుకోండి. ఇడ్లీ చూసారా ఎంత వెడల్పుగా తెల్లగా స్పాంజీలాగా వచ్చిందో, పల్చగా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన ఇడ్లీని కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఇడ్లీ అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈరోజు నేను బొంబాయి చట్నీని అలాగే ధనియాల కారంతో సర్వ్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉన్న ఇడ్లీ అయితే. ఇక నేను మీకు ఒక ఇడ్లీని తుంచి చూపిస్తున్నాను చూసారా, చక్కగా పల్చగా వెడల్పుగా తెల్లగా స్పాంజ్ లాగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ పర్ఫెక్ట్గా ఇడ్లీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.